చాయ్ అయినా తాగుదాంపా.
సరే, పోయేద్దాంపా మరి. ఈయనే కదా దగ్గర. సరే, చాయ్ అయితే తాగుదాంపా. చూద్దాం ఇక తర్వాత అది ఎట్లా అవుతుందో.
మంచిగా ఉంటుంది. ఇదే మాదే చాయ్.
ఇదా?
మిస్టర్ చాయ్ అని మన పిల్లగాడు. గణేష్, రెండు చాయ్, ఒక సమోసా వండుకోండి.
అయితే ఇక అదే చూస్తే కదా, ఇక చేను కాడ ఎట్లా ఎట్లా అయింది, ఏంది అంతా ఆగమైపోయింది.
అన్ని బాధలు పెట్టినావు. నేను కూడా మస్తు, ఇక నా ఫ్రెండ్ కాబట్టి నేనేదో ఒకటి సాయం చేయాలి, చేద్దామని మస్తు అనుకుంటున్నా. తీసుకో.
అదే ఎప్పుడు తిన్నావో ఏం కథ? సమోసా తిందాం.
తీసుకో, తీసుకో. తిను, తిను. ఓ, తిను. నీళ్ళు తాగు, ఫస్ట్ అయితే నీళ్ళు తాగు.
నీళ్ళు తాగన్న, పొద్దున్న దాకా పని చేస్తాడు మామ. పొద్దున్న పని చేస్తాడు కానీ పంటలు పండాయి.
ఇంకేం చేస్తాం?
మనకు తెలిసిన ఫ్రెండ్ ఈయన కూడా.
అవునా?
గణేష్ అని మిస్టర్ చాయ్ పెట్టుకుంటే ఇక వచ్చినప్పుడల్లా ఇడికే వస్తాయి.
ఓకే, ఓకే.
మనం తిన్నే మాట్లాడితే.
సరే, చాయ్ మంచిగా ఉంటుందా అయినా?
సూపర్ ఉంటుంది, తాగి చూడు.
సరే, తాగుదాం.
చూసినా చెప్పు నాకు.
ఓకే. ఓకే, పోదామా మరి? చాయ్ తాగినాము. చాయ్ మంచిగా ఉంది. జర జరుగుతావా? చాయ్ బాగున్నది, మంచిగా ఉంది.
బాగుంది సార్.
మనము క్యారెట్, వంకాయ చేను చూసినాం కదా, ఎట్లా పాడైందో. ఒకసారి టమాటా చేను కూడా చూద్దాం పా.
ఇదేనా?
ఆ, ఇదే మన టమాటా. ఒకసారి చూద్దాం.
బ్రహ్మాండంగా వేసినాం అన్ని కానీ.
ఇక్కడ దాగి సాళ్ళకు
అనుకూలంగా లేవు.
టమాటాలు వేసినాం, ఇగో ఎండకంతా ఇగో ఖరాబ్ అయిపోతున్నాయి. ఇగో ఇదంతా ఇగో మొత్తం ఇగో ఇట్లా మొత్తం ఇగో మురిగిపోతున్నాయి. ఇది తెంపుదామంటేనేమో ధర లేదు, తెంపాలనుకుంటే ధర లేదు. ఇగో పెట్టిన పెట్టుబడులు కూడా.
వచ్చినది మళ్ళా.
ఇగో కొంచెం లోపలికి పోదాం దా చూద్దాం. ఇగో, ఇగో ఇదే.
ఎండకైంది.
ఇగో ఇదైతే మొత్తం మురిగిపోయింది ఇగో. ఇట్లా ఇగో ఇట్లా పట్టుకుంటే ఇగో ఎట్లా అవుతున్నది చూడు ఇది. మొత్తం నీళ్ళు నీళ్ళు. అంటే ఇంత ఘోరంగా తయారైతున్నది. ఎందుకంటే ధర లేదు, అమ్ముదామంటే ధర లేదు. ఇదేమో నిల్వ చేయనీకి రాదు, నిల్వ చేద్దామంటే నిల్వ చేయనీకి రాదు. ఇది పండు అయిందంటే ఖచ్చితంగా దాన్ని మార్కెట్లో నన్ను అమ్మాలి, ఇక లేదంటే భూమి మీద నన్ను వదిలిపెట్టాలి. ఇగో ఎంత మురిగిపోయినాయి చూడు పంటలు. ఏం చేయాలి? ఇగో అప్పులు మీద పడేటట్లున్నాయి. ఇగో ఈ కట్టెలు వాతనీకే, ఈ నారేయనీకే బాగానే లాగోడి వచ్చింది. మళ్ళా మసాలాలు, మందులు, ఇది దంటు చిన్నగా ఉన్నప్పటి నుంచి మందు కొడుతున్నా, మసాలాలు వేస్తున్నా, అప్పులు తెచ్చి చేసినాం. ఈ పంటదైతే మొత్తం మీద
10-20 వేలు అవుతుందా? ఒక టమాటా పండింది.
10-20 వేలు ఎక్కడ 10-20 వేలు? ఆ నారకే 10-20 వేలు కావాలి. నారేనికనే 10-20 వేలు. మళ్ళా కూలీలకు, పేపర్కు, ఇదంతా లక్షలలో అయ్యే ఖర్చు.
పేపర్ కావాలి.
కట్టెలు వాతేటోళ్ళకు.
అవు.
ఎందుకంటే ఒక్కరు చేసే పని కాదు ఇది, చాలా మంది చేయాల్సి వస్తది.
ఓకే.
అట్లానే ఇగో ఈ మొత్తం అంతా మీద పడేటట్టున్నాయి. ఏం చేయాలో ఏమో, ఏం అర్థమైతలేదు. పిల్లగాందేమో పెళ్లి దగ్గరికి వచ్చింది. ఏం చేయాలో ఏం అర్థం అయితలేదు అబ్బా.
ఏం బాధపడకు. అయితే మనకే అయితే అన్ని మంచిగా ఉంటాయి మనకి. టైం వస్తుంది, మనకు కూడా రేట్లు పెరిగే అవకాశం కూడా వస్తుంది. అప్పుడు చూద్దాం కానీ.
ఇగో అక్కడ కూడా చూపిస్తాపా, అక్కడ చూపిస్తాపా.
అక్కడ ఏమొస్తాయి?
మళ్ళా నారుకేనికి సిద్ధంగా చేసిన. సరే, ఆ చేను అయితే చూద్దాంపా.
పా, చూద్దాం పా.
ఎట్లయితది, ఏమైతది, ఏమంతా ఆగమాగం అయిపోతున్నది బతుకంతా. అది చూద్దాం, ఆ చేను చూద్దాం ఎట్లా అవుతున్నది ఏం.
పేపర్ పరిచినావా ఏమో? పేపర్ పరిచినా మంచిగా.
పేపర్ వేసినా గడ జరంతా ఇంకా ఉన్నది వేసేది. పేపర్ మీద మన్ను వేయాలి. ఇగో ఇంట్లో నారేద్దామని చూస్తున్నా. మిరప నారు వేద్దామని చెప్పి ఇగో పేపర్ వేసిన, పేపర్ పొక్కలు కూడా కొట్టించిన, మా ఈ అచ్చ వేసినాము. అయితే ఈ టమాటా పంటకు, వంకాయ పంటకు, క్యారెట్కు ధర లేకపోయినందుకు ఇది వెయ్యాలా వద్దా అని ఆలోచన చేస్తున్నా.
ఆలోచనతో అయినా అన్నమాట మొత్తానికి.
ఎందుకంటే పిల్లగాని పెళ్లి పెట్టుకున్నాము, పెట్టుకోవాలి ఇక ఎట్లాగో చెయ్యాలి.
అవు.
ఇప్పుడు మళ్ళీ పైసలన్నీ దీనికి పెడితే మళ్ళా వాడి పెళ్లి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం అర్థం అవుతలేదు.
అని మీ కష్టాలు వేరు చేను. రైతు ఇగో ఇంత ఎండల కానీ నీడకు పోయి మాట్లాడదాం పా. ఇక్కడ కూర్చుందాం పా నీడకు పా. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
ఈ చెట్టు కింద కూర్చుందాం. ఈ చింత చెట్టు కింద జర మంచిగా ఉన్నది, చింతకాయ ఉంది, జర మంచిగా కూర్చొని మాట్లాడదాం జర.
ఇంత చెట్టు మంచిగా చింతకాయ. ఏ, నీకు ఇంత పంటానష్టం అదా ఇదా, ఏం చేయాలి అర్థమవుతలేదు.
మీకు రైతుకు తెలిసింది ఒకటే ఒకటే పని, వ్యవసాయం చేయడము, బతకాలి, వేరే పని రాదు. ఇప్పుడు మీరు చూస్తే కదా, క్యారెట్ వేసిన, వంకాయ వేసిన, వీటికి ధర లేక అవి అట్లనే ఉన్నాయి.
అవు.
ఇక ఇప్పుడు టమాటా చూస్తే ఆ టమాటా అయితే ఎండకు మురిగిపోతున్నాయి. మళ్ళా దానికి ధర ఉంటేనన్నా తెంపి ధనామని అక్కడ అమ్ముకుంటేనన్నా వస్తుండే. ధర లేదు, అవి తెంపుదామంటే అవి ఎక్కడ ఇబ్బంది కాదు. మళ్ళీ ఏం చేసి మళ్ళీ మిరపనారు వేద్దామని చెప్పి మళ్ళీ అది చేసి పేపర్ వారిస్తే కూలీ బాగానే అయినాయి. ఏం చేయాలి, పిల్లగాని పెళ్లి పెట్టుకుందామని పట్నం నుంచి పిల్లలు సంబంధం వచ్చింది. ఏం చేయాలో అర్థం అయితలేదు, ఎట్లా చేయాలో ఏం తోస్తలేదు అసలు.
ఇస్తామంటావు మరి నువ్వు ఒక ఏమైనా సజెషన్ ఇస్తే నా నుంచి ఏమైనా సాయం అయితే నేను నా నుంచి అయ్యే అవకాశం ఏమైనా ఉంటే చేయగలుగుతా సీను.
ఇగో పిల్లోళ్ళు ఏమో మంచిగా ఉన్నోళ్ళంట, వాళ్ళు మంచి వాళ్ళ కుటుంబంలో మొత్తం జాబాలు ఉండరంట.
ఆ, ఆ,
నేను రైతు కుటుంబానికి అయితే పిల్లని ఇయ్య అని చెప్పి వాళ్ళు అంటారు. అరే రైతు బాధ కూడా అర్థం చేసుకోవాలి, రైతు బాధ ఇంకెవరు అర్థం చేసుకుంటారు, రైతు కూడా పిల్లని ఇయ్యాలని చెప్పి ఆయనకు చేనులన్నీ చూపించిన. చేనులన్నీ చూపిస్తే చూసిండు. మరి ఆయనను కూడా ఒకసారి మాట్లాడదాం పోయి, ఏమంటాడు ఎట్లా అంటాడో చూద్దాం, తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత చూద్దాం. కానీ ఈ పంట మీద ఆశ పెట్టుకున్నా నేను, కానీ పంటనేమో వంతలేదు. ఏం చేయాలి? ఏం అర్థమైతలేదు పంట గురించి. ఎట్లా చేస్తే మంచిగా ఉంటది?
మరి ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు కదా శీను మరి.
ఇక అప్పు చేయకుండానే చేద్దామని అనుకున్నా కానీ ఇది అయ్యేటట్లు లేదు. మరి అప్పు అవుతుందా, ఎట్లయితది, ఏమవుతుంది అనేది తెలుస్తలేదు. ఇంత మంచి బంగారం లాంటి భూమి పెట్టుకొని ఎవరైనా చూసిన వాళ్ళు కూడా అరే నీదనే బోరు ఉన్నది, పంటలు మంచిగా ఉన్నాయి, నువ్వే ఎవరికి అప్పించేటట్లు కానీ నువ్వు మళ్ళీ అప్పు అడుగుతున్నాయేమో అని మళ్ళీ అనేటట్లు అయిపోయింది. ఏం చేయాలి? ఇంకా కావాలంటే నీకు మిషన్ కూడా చూపిస్తా, క్యారెట్ కడిగేది మళ్ళీ
కలిగింది. అయితే మరి నా నుంచి సాయం చేసేది అంటే నేను రియల్ ఎస్టేట్ తిరిగి అవుతా కాబట్టి నీ దగ్గరకు వచ్చిన నా ఫ్రెండ్ అని చెప్పి, నా పొలం వ్యవసాయం చేసే ఫ్రెండ్, నీ చిన్ననాటి ఫ్రెండ్ కాబట్టి వచ్చిన. అయితే మన రోడ్డుకున్నది భూమి.
ఆ రోడ్కే రోడ్డు ఈయనే ఉన్నది.
రోడ్డుకి. అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్ లేదు, అది లేదు, అంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా.
అవు.
నీకేమో పంటకి నష్టమే కొడుకు పెళ్ళి అంటున్నావు, 1-2 రూపాయలతో అయ్యేది కాదు.
అవు.
1.5 లక్షలు 2 లక్షలు కావాలి పెళ్లి చేయాలంటే.
ఓ లక్షలే కావాలి.
అయితే నేను ఒక ప్లాన్ వచ్చింది, మనకు తెలిసిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు బిల్డర్స్. నేను ఈ ల్యాండ్ మరి అమ్మిపిస్తావా, మరి మార్కెట్ చేసి ఇట్లా పైసలు ఇప్పిస్తా నేను, అట్లా కూడా చేసుకుంటావా, మరి ఏంది నువ్వు ఆలోచన చేసుకుని చెప్తావా, ఎట్లా ఏం సంగతి?
అయితే భూమి బంగారం లాంటి భూమి, మా తాత కాలం నుంచి వస్తున్నటువంటి భూమి అది.
ఓకే.
మా తాత ఏం చెప్పిండంటే వాళ్ళు ఆరోగ్యంగా లేకుండా కానీ భూమి అమ్మలేరు అన్నారు. ఎంత రోగాలు రాని కూడా భూమి అమ్మలేరు. ఎందుకంటే భూమి దేవత లాంటిది, భూతల్లి అని మనము పూజిస్తాం. అందుకే ఆ భూమి ఎప్పుడైతే అమ్ముతావో మన ఇంటిని అమ్ముకున్నట్లు అని చెప్పి చెప్పారు. మా తాత అమ్మలేడు, మా అయ్య అమ్మలేడు. ఇప్పుడు నేను అమ్మినా అనుకో, మళ్ళా మా తాత మాట మా అయ్య మాట పోతది. అందుకే మాట కోసం కట్టుబడి ఉంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టం, వాళ్ళు సాగు బతుకుల మధ్యలో ఉంటే కూడా భూమి అమ్మలేరు. ఇప్పుడు మనం ఏదో ఇక పెళ్లిళ్ళ కోసం పేరెంటాల కోసం భూమి అమ్మితే మళ్ళా అది మంచిగా ఉండదేమని నేను అనుకుంటున్నా.
మరి పరిస్థితులు ఏమో ఇట్లున్నాయి, మరి ఎట్లా చేద్దామంటావు? మరి నేను నీ సాటి స్నేహితుని కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, నువ్వు అందరికి చెప్పుకోలేవు కదా సీను, నాకు నా దోస్తు అని చెప్పి ఉన్నావు.
ఇక అందరికి చెప్పుకోలేను కాబట్టి ఇక నీకు చూపిస్తున్నా. అందుకే ఇగో గిట్ల అయింది పంట చేనులు, ఇగో ఇవన్నీ ఇట్లా పాడైపోయినాయి అని చెప్పి నీకు చూపిస్తున్నా.
అవు.
ఇగో పెట్టిన పెట్టుబడి లక్షలల్లా, టమాటాకు లక్షలల్లా పెట్టుబడి పెట్టిన.
ఇప్పుడు మీద పడేటట్లున్నాయి. తెచ్చిన అప్పులు అట్లనే ఉన్నాయి, ఇంట్లోకి ఆదాయం లేదు. ఏం చేయాలి ఇక ఈ పెండిని ఏం చేయాలి ఏంది అనేది కూడా ఏం అర్థం అయితలేదు. చూద్దాం ఏనన్నా అప్పు ఊట ఉడుతుందా ఏందా చూద్దాం, తెలిసిన వాళ్ళు ఉంటే అడిగి చూడు.
అడిగి చూస్తా సీను ఖచ్చితంగా. ఫోన్ చేయి, నా నంబర్ ఉంది కదా. నేను ఇట్లా వస్తా వస్తా వచ్చినా నువ్వు ఉంటావని చెప్పి, నీది రోడ్డుకి కదా, ఇట్లా వచ్చి కలుసుకోమంటే నీ బాధలు అని చెప్తుంది.
ఉన్నది ఉన్నది. అవు.
కానీ రైతే రాజ్యానికి రాజు అని అంటారు కానీ ఇన్ని బాధలు ఉన్నాయని ఇంత వివరంగా చెప్ತೀవి నాకు. నేను ఒక తప్పకుండా నా హెల్ప్ చేస్తా.
ఇగో
నేను తప్పకుండా ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషుల క్షమ చేస్తా.
అదే
ఒకవేళ వస్తే నీకు ఫోన్ చేస్తా సీను.
చెయ్యి చెయ్యి జర మంచిగా చూడు.
ఆ.
ఎందుకంటే ఇగో రైతును ఆదుకుంటే చాలా మంచిది. ఎక్కడెక్కడ ఎవరెవరికో ఇస్తారు. రైతు ఇప్పుడు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు అన్నం తినాలన్నా, ఆకుకూరలు తినాలన్నా, ఏం తినాలన్నా రైతు చేస్తేనే తింటారు. రైతు చేయకపోతే ఏం తినలేరు కదా. అందుకే రైతు కోసం కొంచెం సహాయం చూడండి. నువ్వు చేసిన మేలు నేను మర్చిపోను. నువ్వు అప్పు ఇప్పించినావు అనుకో, దాన్ని పువ్వులో పెట్టి తీర్చుకుంటా నేను. అట్లా నీకు నష్టం వచ్చేటట్లయితే నేను చెయ్య. ఎందుకు చెయ్యనంటే రైతు ఒకసారి మాట ఇచ్చిందంటే ప్రాణం పోయినా సరే కానీ మాట మీద నిలబడతాడు. ఎందుకంటే ఇప్పుడు ఏమేమో కాగితాలు అవి వచ్చినాయి. ఆ కాగితాల గురించి మనకు తెలియదు. మనం ఒకప్పటి నుంచి జమానాల నుంచి తీసుకుంటున్నాం, మాటతోటే ఇస్తున్నాము తీసుకుంటున్నాం, అంతేగాని ఈ ఎగ్గొట్టేటట్లు ఉండదు. ఇంత పొలం పెట్టుకొని ఇంత జాగ్రత్త పెట్టుకొని ఎంత ఎగ్గొట్ట.
అయితే సీను, ఇప్పుడున్న సమాజం అట్లా లేదు సీను.
ఉమ్,
ప్రతి నమ్మకస్తుడు దోస్తుడు అయినా ఎవరైనా కానీ 10 రూపాయలు ఇచ్చిరంటే తిరిగి వచ్చే అవకాశాలు లేవు.
ఉమ్.
కాబట్టి ఏదన్నా చేసి నేను మాట్లాడతా వాళ్ళతోటి. నా స్నేహితుడు ఉన్నాడు ఇట్లా చేద్దామని అంటే మాట్లాడతా. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నీకు చెప్పగలుగుతా. నేను వస్తా, ఇక్కడ లోపల పని ఉంది.